ఆవిడ చెప్పడం ఏంటంటే శ్రీరాముడు మనకు సంబంధించిన వాడు కాదు, రావణాసురుడే మనకు రాజట. రావణాసురుడిని చంపి, అన్యాయంగా చంపి రాముల వారు గెలిచారు అని ఆవిడ చెప్పడం. నిజానికి మన దక్షిణ భారతదేశానికి, చాలా వరకు భారతదేశానికి రావణాసురుడే మహారాజు, రాముడు అన్యాయంగా గెలిచాడు అని ఆవిడ చెప్పడం. దీన్ని మీరు ఎట్లా చూస్తారు అసలు?
అది ఏదో రావణుని సమర్థించినట్టుగా ఉంటుంది కానీ విషయానికి చెప్పాలంటే రావణుడు చాలా గొప్ప పండితుడు. పైగా ఆయన బ్రాహ్మణుడు. రావణ బ్రహ్మ, బ్రహ్మకి మునిమనవడు ఆయన. సాక్షాత్తు బ్రహ్మకి మునిమనవడు ఆయన.
పులస్త్య బ్రహ్మ.
ఆయన ఎంత పెద్ద పండితుడు అంటే వేదానికి సంబంధించిన వాటిల్లో ఒక వికృతి పాఠాన్ని కూడా ఆయన రాసి ఉన్నాడు. ఆయన రాసి ఉన్నాడు వేదానికి సంబంధించి ఒక వికృతి పాఠాన్ని.
ఓకే. మరి అంత గొప్పవాడు మరణించడానికి 1.25 లక్ష కారణాలు ఉండొచ్చండి. నిజానికి బయట చెప్పినట్టు ఎంత గొప్ప పండితుడైనా కూడా నీచ బుద్ధి ఉంటే నాశనం అవ్వాల్సిందే. నిజంగా ఆయన బుద్ధి అంత మంచిదా? అంటే ఇప్పుడు ఈవిడ చెప్పినట్టు చాలా మంచి మహారాజు అన్యాయంగా అభియోగాలు వేసి చంపేశారు అన్నట్టు చెప్తున్నారు.
అది చెప్పాను కదా, ఆయన సమర్థించడానికి చెప్పినట్టుగానే ఉంటాయి ఆ మాటలు తప్ప ఇంకో రకంగా కాదు. అదేంటంటే ఆయన గొప్పవాడా అంటే గొప్పవాడే, కానీ ఎందుకు పడిపోయాడు అంటే ప్రతి మనిషి ఒక కథలో నుంచి కానీ, ఒక ఇతిహాసంలో నుంచి కానీ, అంటే ఒక జరిగిన విషయంలో నుంచి కానీ, ఒక సంఘటన నుంచి కానీ ప్రతి మనిషి నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆ కథలో నీతే, పెద్దవాళ్ళు చెప్పేది ఏదైనా సరే. రావణ బ్రహ్మ గురించి ఇప్పుడు ఆవిడెవరో చెప్పారు ఆయన గొప్పవాడు అని చెప్పిన ప్రకారంగా తీసుకుంటే ఆయన గొప్పవాడే. ఆయన గొప్పతనాన్ని మనం తీసుకోవాలి. తీసుకుని ఆయన ఏం చేశాడో అది మనం చేయకూడదు. ఆయన ఏం చేశాడు? పరస్త్రీ మీద ఆశ, దానివల్లే కదా ఆయన పడిపోయింది.
కరెక్ట్.
అది తప్ప ఆయన ఇంకో లోపం లేదు ఆయనకి. దాన్ని కాపాడుకోవడానికే అంత పెద్ద యుద్ధం, అందరినీ
అంటే అంటే గర్వి అని కూడా అంటారు కదండి. అంత గర్వం లేకపోతే కార్తవీర్యార్జునుడి దగ్గర కుక్కతన్నులు తినడు కదా ఆయన.
అదే అంటున్నా. అంటే మనలో మనమే గొప్ప అంటే నాకు నేనే గొప్ప అని అనుకునే వాడికి ఏంటంటే ఖచ్చితంగా ఎక్కడో అక్కడ దెబ్బ పడుతుంది. రావణాసురుడికి కార్తవీర్యార్జునుడి దగ్గర పడ్డట్టు.